ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి ఒక చక్కటి టాపిక్ని నేర్చుకుందాం. దేవుని చిత్తము కానిది ఏది అన్నటువంటి ఒక చిన్న టాపిక్ మీద ఈరోజు మనము నేర్చుకుందాం. అయితే ప్రియులారా, గతంలో నేను అనేక మార్లు దేవుని చిత్తం అంటే ఏంటి, దేవుని చిత్తము ఎలా ఉంటుంది, దేవుని చిత్తము ఎవరు నెరవేర్చాలి, దేవుని చిత్తము నెరవేరిస్తే మనం ఎక్కడికి వెళ్ళిపోతాము అన్నటువంటిది గతములో అనేక మార్లు నేను మాట్లాడి ఉన్నాను. అయితే ఈరోజు మనము నేర్చుకుంటుంది ఏంటంటే ప్రియులారా, దేవుని చిత్తము కానిది ఏది అన్నటువంటిది ఈరోజు మనము బైబిల్ గ్రంథం నుండి మనము నేర్చుకుందాం. దానికంటే మొట్టమొదటిగా ఒక వాక్యాన్ని మనము ధ్యానించి దేవుని చిత్తము కానిది ఏటో తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలుసు, దేవుడైనటువంటి యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికరంధ్రములో జీవవాయుని ఊది నరునిగా చేసిన తర్వాత అతన్ని గాఢనిద్ర కలుగజేసి అతని ప్రక్కటెముక తీసి స్త్రీనిగా చేసి దేవుడైన యెహోవా ఆదమును జతపరిచి వివాహం చేసి ఇరువురిని దేవుడు ఆశీర్వదించాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి, దానిని లోపరుచుకొనుడి అని దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. దేవుని ఆశీర్వాద ఫలితమే ఈ యావత్ భూమి మీద ఉన్న కోటాను కోట్ల మంది మనుష్యులు. భూమి మీద ఉన్న కోటాను కోట్ల ఈ మనుషులందరూ కూడాను సాక్షాత్తుగా దేవుని స్వరూపము, దేవుని పోలిక, దేవుని పిల్లలు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. దేశములో కానీ ప్రపంచములో కానీ కోటాను కోట్లాది మంది ఈ ప్రజలందరి విషయములో దేవుని ఉద్దేశం ఏమై ఉన్నది, దేవుని చిత్తం ఏమై ఉన్నది, దేవుని ఆలోచన ఏమై ఉన్నది అన్నటువంటిది మొట్టమొదటిగా మనము తెలుసుకొని దేవుని చిత్తము కానిది ఏదో మనము తెలుసుకొని ముగించడానికి మనం ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త 6 అధ్యాయము 40 వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది.
కుమారుని
కుమారుని చూసి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము.
విశ్వాసించు ప్రతివాడును నిత్యజీవము పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ మాటలు మనము జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు మన ప్రభును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారిని చూసినటువంటి ప్రతి వ్యక్తి, విన్న ప్రతి వ్యక్తి, వాక్యం ద్వారా తెలుసుకున్న ప్రతి వ్యక్తి కూడాను ఆయనందు మనము విశ్వాసం ఉంచాలటండి. ఆయనందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వ్యక్తి కూడాను నిత్య జీవము పొందడమే పరలోకమందున్న దేవుని చిత్తము అన్నటువంటి మాట కనబడుతుంది. అంటే ఎవరెవరైతే దేవుని నమ్ముకున్నారో, దేవుణ్ణి ఎవరైతే విశ్వాసం ఉంచారో ప్రతి వ్యక్తి కూడాను భూమి మీద ఎంతమంది అయితే ప్రభును నమ్ముకున్నారో, ఎంతమంది అయితే లోకరక్షకుడు అని విశ్వాసం ఉంచి ఉన్నారో ప్రతి వ్యక్తి కూడాను ప్రియులరా నిత్య జీవము పొందడమే పరలోకమందున్న దేవుని చిత్తము అన్నటువంటి మాట కనబడుతుంది. జాతి భేదము లేకుండా, ప్రాంతీయ తత్వము లేకుండా ఈ భూమి మీద ఉన్న కోటాను కోట్లాది మంది ప్రజలు దేవుని నమ్ముకున్నవారు, విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడాను నిత్య జీవము పొందాలి, అనగా పరలోకము పొందాలి. పరలోకము పొందాలి అని, నిత్య జీవము పొందాలి అని పరలోకమందున దేవుని చిత్తమటండి. అంటే దేవుడు ఎంత మంచివాడంటే పరలోకము కేవలం కొంతమందికే, కొందరికి మాత్రమే కాకుండా ఎవరెవరైతే తనను విశ్వాసముంచి ఉన్నారో, ఎవరెవరైతే దేవుని మీద నమ్మకము కలిగి ఉన్నారో ప్రతి వ్యక్తి కూడాను నిత్య జీవము పొందాలి. ప్రతి వ్యక్తి కూడాను పరలోకము పొందాలి. ఈ భూమి మీద మనకు శాశ్వత జీవితం లేదు. అసలు సిసలైనటువంటి శాశ్వత జీవితం పరలోకములో ఉంది గనక ఆ నిత్య జీవము పొందాలి అని పరలోకమందున దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు, చిత్తము కలిగి ఉన్నాడు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే నరకములు వెళ్ళడం అనేటువంటిది దేవునికి ఇష్టం లేదు. పాతాళములు వెళ్ళి ధనవంతుడులాగా బాధపడడం అనేటువంటిది దేవుని యొక్క చిత్తము కాదు, దేవుని ఇష్టము కాదు. ఎందుకంటే తల్లిదండ్రులైనటువంటి మనము మన పిల్లల పట్ల మంచి ఉద్దేశము కలిగి ఉంటాం. మన పిల్లలు మరణించాలి అని, మన పిల్లలు జైలు పాలైపోవాలని, మన పిల్లలు శిక్ష అనుభవించాలి అని భూమి మీద ఉన్నటువంటి తల్లిదండ్రులుగా మనమే ఇష్టపడం, మనమే కోరుకోం. అటువంటిది దేవుడు మంచివాడు. మంచివాడైనటువంటి దేవుడు తన పిల్లలు, తన స్వరూపం, తన పోలికలో పుట్టినటువంటి వారు నిత్య జీవము పొందాలి అని నాటి నుండి నేటి వరకు కలలు కంటున్నాడు. మన పట్ల చిత్తమై ఉన్నాడు, మన పట్ల ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ ఈరోజు దేవుని మాటని ధిక్కరించి, దేవుని మాటలకు లోబడకుండా దేవుని మీద మనము తిరుగుబాటు చేసి ఈరోజు నిత్య జీవానికి బదులుగా, పరలోకానికి బదులుగా నిత్య శిక్ష, నరకానికి, పాతాళానికి ఈరోజు తన పిల్లలు జారిపోతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, నరకానికి వెళ్లకుండా నిత్య జీవము పొందడము దేవుని చిత్తము మన పట్ల ఎందుకు ఉన్నది అని మనం ఆలోచించగలిగినప్పుడు బైబిల్ గ్రంథములో ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 25 అధ్యాయము 41 వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది.
అప్పుడాయన ఎడమవైపున ఉండు వారిని చూసి, శపించబడిన వారలారా, నన్ను విడిచి
అప్పుడాయన ఎడమవైపున ఉండు వారిని చూసి, శపింపబడిన వారులారా, నన్ను విడిసి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోకి పోవుడి.
అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ మాటలు మనము జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు పాతలము గాని నరకము గాని దేవుడు ఎవరి కొరకు సిద్ధపరిచాడు అని ఆలోచించినప్పుడు తన స్వరూపము తన పోలికలో పుట్టినటువంటి మనుషుల నిమిత్తము లేదా మానవ జాతి నిమిత్తము దేవుడు నరకమన్నటువంటిది పాతలమన్నటువంటిది సిద్ధపరచలేదు. దేవుడు పరలోకము మాత్రమే మనకు సిద్ధపరిచాడు. నిత్య జీవము మాత్రమే దేవుడు మనకు సిద్ధపరిచాడు. నరకం అనేటువంటిది మన కొరకు కాదు, మన కొరకు సిద్ధపరచబడినటువంటిది కానే కాదటండి. మరి ఎవరి గురించి నరకము సిద్ధపరిచాడు అని ఆలోచించగలిగినప్పుడు అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోకి పోవుడి అంటున్నాడు. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? అపవాదికిని వాని దూతల కొరకు మాత్రమే దేవుడు నరకము సిద్ధపరచాడు, పాతలము సిద్ధపరచాడు. మీ అందరికీ తెలుసు, జైలు ఎవరి కోసం అంటే నేరస్తుల కోసమే. తప్పు చేసినటువంటి వారి కొరకే జైలు తప్ప ఏ నేరలు గోరలు లేని వారి కొరకు కాదు, మంచి వారి కొరకు కాదు. అదేవిధంగా నరకమన్నటువంటిది కూడాను తప్పు చేసిన వారికే, పాపం చేసిన వారికి మాత్రమే నరకము దేవుడు సిద్ధపరచడు. అందులో ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా పరలోకములో అపవాది వాని దూతలు దేవుని మీద తిరుగుబడి చేసి పాపం చేసే గనుక అపవాదికిని వాని దూతలకు నరకమన్నటువంటిది సిద్ధపరచబడింది. కాకపోతే ఈరోజు తన స్వరూపం తన పోలికలో పుట్టినటువంటి వారు కూడాను అపవాదికిని వాని దూతల కొరకు సిద్ధపరచబడినటువంటి నరక లోకానికి, పాతల లోకానికి వెళ్తూ ఉన్నారు. కనుక ఈ తప్పు దేవుడిది కాదు, మన తప్పు. మనకు మనమే శిక్ష తెచ్చుకుంటున్నాము. మనకు మనమే పరలోకానికి బదులుగా నరకానికి వెళ్తున్నాము గనుక ఈ తప్పు మనది తప్ప దేవుడిది కాదు అని ప్రతి ఒక్కరు కూడాను తెలుసుకోవాలి. దేవుని చిత్తము మన పట్ల ఏమై ఉన్నదో, మన పట్ల దేవుని ఉద్దేశం ఏమై ఉన్నదో తెలుసుకున్నాం. ఏమిటి మన పట్ల దేవుని ఉద్దేశం? నిత్య జీవము పొందడం. మరి మన పట్ల దేవుని ఉద్దేశం, మరి మన పట్ల దేవుని చిత్తము కానిది ఏమిటి అని మనము రెండవ భాగం గురించి మనము ఆలోచించగలిగినప్పుడు బైబిల్ గ్రంథములో ఒక మాట వ్రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త 18 అధ్యాయము 14 వచనము చదవండి ప్రియులారా.
అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు.
అలాగుననే ఈ చిన్న వారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. అంతకు ముందు మనం ఏం తెలుసుకున్నాము? అందరూ కూడాను ప్రతివాడును నిత్య జీవము పొందడమే పరలోకమందున దేవుని చిత్తము అని తెలుసుకున్నాం. ఇక్కడ రెండవ భాగం గురించి మనం ఆలోచించగలిగినప్పుడు ప్రియులారా, ఆలగునని ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున మీ తండ్రి చిత్తము కాదు అంటున్నాడు. అంటే దేవుని చిత్తం ఏమిటి అని ఆలోచించగలిగినప్పుడు నిత్య జీవం పొందడమే దేవుని చిత్తం. మరి దేవుని చిత్తము కానిది ఏమిటి అని మనం ఆలోచించగలిగినప్పుడు ప్రియులారా, నశించుట దేవుని చిత్తము కాదు. అనగా నరకములో వెళ్ళిపోవుట దేవుని చిత్తము కాదు. పాతలములో వెళ్ళిపోవుట దేవుని చిత్తము కాదు. మనందరికీ తెలుసు, ధనవంతుడు పాతలములు వెళ్ళి బాధపడుతున్నాడు, పాతలములు వెళ్ళి యాతన పడుతున్నాడు, పాతలములు వెళ్ళి కేకలు వేస్తున్నాడు, పాతలములు వెళ్ళి ఆయన ఏడుస్తూ ఉన్నాడు. పాతలములు ఏముంటుంది? పండు కొరుగుట, ఏడుపు ఉంటుంది, చీకటి ఉంటుంది, సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఉండదు. ప్రిల్లరా, అగ్ని ఆరదు, పురుగు చావద్దు అన్నాడు బైబిల్లో. కనుక అటువంటి భయంకరమైనటువంటి లోకములో, అనగా నరక లోకములో ఒక వ్యక్తి అడుగుపెట్టాడు అనుకోండి, పడిపోయాడు అనుకోండి, నాశనమునకు వెళ్ళిపోతూ ఉన్నాడు.
నాశనమునకు ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు. కనుక దేవుడు ఏమంటున్నాడు? ఒక్కడైనను నశించుట పరలోకమందున్న తండ్రైనటువంటి దేవుని చిత్తము కాదు. ఒక మనుషుడికి 100 గొర్రెలు ఉన్నాయి. ఆ 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోయింది. తప్పిపోయినటువంటి గొర్రె గురించి ప్రియులారా యజమానుడు వెతకడానికి వెళ్తూ ఉన్నాడు, కాపరి వెతకడానికి వెళ్తూ ఉన్నాడు. ఆ గొర్రెపిల్ల దొరికినప్పుడు భుజం మీద వేసుకొని సంతోషంతో ఆనందముతో తన ఇంటికి తిరిగి వస్తాడు. ఆ సందర్భములో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియులారా, ఈ చిన్న వారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న తండ్రి అయినటువంటి దేవుని చిత్తము కాదు. భూమి మీద ప్రియులారా సుమారుగా 850 కోట్లది మంది ప్రజలు ఉన్నారు. 850 కోట్ల మంది ప్రజలలో ఒక్కడు కూడాను తప్పిపోవడం కానీ, నాశనమైపోవడం కానీ, మరణించడము కానీ, నరకానికి వెళ్ళడం అనేటువంటిది పరలోకమందున్న తండ్రి చిత్తము కాదు. తండ్రి చిత్తం ఏంటంటే అందరూ కూడాను నిత్య జీవం పొందడం, పరలోకానికి ప్రవేశించడమే పరలోకమందున తండ్రి చిత్తం. కానీ ఈరోజు నిత్య జీవానికి బదులుగా ఈరోజు నాశనమునకు చాలామంది ప్రయాణం చేస్తూ ఉన్నారు. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇది పరలోకమందున్న దేవుని చిత్తము కాదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మన పట్ల దేవుని ఉద్దేశం ఏమై ఉన్నదో మరొక వాక్యం కూడా మనం ధ్యానిద్దాం. అపొస్తలుల కార్యము 17 అధ్యాయము 30 వచనము చదవండమ్మా.
ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను.
ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను.
ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని
ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, అజ్ఞాన కాలములో అయితే దేవుడు చూసి చూడనట్లుగా ప్రవర్తించడు. కానీ ఎప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, మారు మనసు పొంది రక్షణ పొంది నిత్య జీవానికి ప్రవేశించాలి, పరలోకానికి ప్రవేశించాలి అని దేవుడు ప్రేమతో ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, అంతటను అన్నటువంటి మాట కనబడుతుంది. అంతటను అంటే ఈ ఆరిన నేల మీద ఎక్కడెక్కడైతే మనుషులు ఈ ఆరిన నేల భూభాగములో బ్రతుకుతున్నారో అంతటా. రెండవదిగా అందరూ ఈ ప్రపంచములో, ఈ దేశములో ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో, ఎంతమంది అయితే ప్రజలు ఉన్నారో, ఎన్ని జాతులు, ఎన్ని వర్గాలు, ఎన్ని రకాలైనటువంటి మనుషులు ఉన్నారో వారందరూ కూడాను మారు మనసు పొందాలి, వారందరూ కూడాను రక్షణ పొందాలి, వారందరూ కూడా ప్రియులరా దేవుని వారసులుగా పిలువబడాలి, వాళ్ళందరూ కూడాను నిత్య జీవానికి ప్రవేశించాలి. ఏ ఒక్కరు కూడాను నశించుట, ఏ ఒక్క వ్యక్తి కూడా తప్పిపోవుట, ఏ ఒక్క వ్యక్తి కూడాను నరకానికి వెళ్ళిపోవడం అన్నటువంటిది పరలోకమందున్న దేవుని చిత్తము కానే కాదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మీ ఊరు ఉందనుకోండి, మీ ఊర్లో ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో అన్ని కుటుంబాలు కూడాను పరలోకంలో ప్రవేశించాలి అని దేవుడు కలలు కంటున్నాడు. ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడాను పరలోకానికి ప్రవేశించాలి, నిత్య జీవానికి ప్రవేశించాలి. ఏ ఒక్క వ్యక్తి కూడాను తప్పిపోకూడదు, ఏ ఒక్క వ్యక్తి కూడాను నాశనమునకు పోకూడదు అని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే దేవుడు ఒక చక్కటి సంఘాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఆదివారము ఆరాధన జరుగునట్లు, ప్రతి సంఘ కూడికలు జరుగునట్లు, ప్రతి గృహ కూడికలు జరుగునట్లుగా ఇవన్నీ కూడా దేవుడు ఎందుకు చేస్తూ ఉన్నాడు, ఎందుకు జరుగుతున్నాయని ఆలోచించగలిగినప్పుడు ప్రియులరా, అందరు కూడాను రక్షణ పొందాలి, అందరు కూడాను మారు మనసు పొంది నిత్య జీవము దేవుడున్న మహాలోకానికి ప్రవేశించాలని దేవుడు నాటి నుండి నేటి వరకు కలలు కంటున్నాడు. నరులారా తిరిగి రండి అని దేవుడు పిలుస్తుంది కేవలం ఇండియా వాళ్ళకి మాత్రమే కాదు, కేవలము అమెరికా వాళ్ళకి మాత్రమే కాదు, యావత్ భూమి మీద ఉన్న కాపురం ఉన్న ప్రతి జాతికి, ప్రతి మనుషులను దేవుడు నరులారా తిరిగి రండి అని దేవుడు పరలోకము నుండి భూమి మీద ఉన్న మనుషులను ప్రేమతో పిలుస్తున్నాడు. అతని పిలుపు అందుకొని దేవుడున్న మహాలోకానికి నిత్య జీవానికి ప్రవేశించాలి. కానీ దేవుని పిలుపు అందకుండా దేవుని మాటలకు ధిక్కరించి తిరుగుబాటు చేసి పిల్లలు ఈరోజు అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడినటువంటి నిత్య దండన నరకానికి చాలామంది జారిపోతున్నారు. ఇది పరలోకమందున్న దేవుని చిత్తము కాదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.